మెయిన్ కేంద్ర మెయిన్ అంగన్వాడీ కేంద్రాల్లో ఒక టీచర్, ఒక హెల్పర్ ఉంటారు. కానీ మినీ అంగన్వాడీ కేంద్రాలలో ఒక టీచర్ విధులు, మరొక హెల్పర్ విధులు, రెండు విధులు కూడా మినీ అంగన్వాడీ టీచర్ నిర్వర్తిస్తూ ఉంది. మరి రెండు నిర్వర్తించుకుంటూ కూడా మరి ఇచ్చినటువంటి ఆరోగ్య లక్ష్మి కార్యక్రమం ద్వారా వంట చేసి పెట్టడం ఒక గర్భిణికి, బాలింతలకు, మరి వచ్చేటటువంటి ప్రీ స్కూల్ పిల్లలకు కూడా మరి వంట చేసి పెట్టే కార్యక్రమం కానీ, ప్రీ స్కూల్ యాక్టివిటీస్ కానీ, మరి ప్రతి ఒక్కటి ఆన్లైన్ వర్క్స్ కానీ, ఎన్హెచ్డి ప్రోగ్రామ్స్ కానీ, పల్స్ పోలియోస్ కానీ, బిఎల్ఓ డ్యూటీస్ కానీ, ప్రతి ఒక్కటి కూడా మెయిన్ అంగన్వాడీ కేంద్రాల మాదిరిగానే మినీ అంగన్వాడీ కేంద్రాలు రన్ అవుతా ఉన్నాయి. కానీ మెయిన్ అంగన్వాడీ కేంద్రాల్లో ఇద్దరు చేస్తా ఉన్నారు, మినీ అంగన్వాడీ కేంద్రాలు ఇద్దరు వరకు కూడా ఒక్కరే చేస్తా ఉన్నారు. ఆ అందరి ఇద్దరు చేసే వరకు చేస్తా ఉన్నా కేవలము ఒక హెల్పర్కి ఇచ్చేటటువంటి వేతనం ఏడు వేల ఎనిమిది వందల రూపాయలతోని మినీ అంగన్వాడీ టీచర్లు ఇన్ని రోజులు కూడా మరి ఎన్నో కష్టాలు అనుభవించుకుంటూ మరి ప్రతి ఒక్క బాధ్యతలు అప్పచెప్పిన ప్రతి ప్రభుత్వం ఏ బాధ్యతలు అప్పచెప్పినా తూచా తప్పకుండా చేస్తూ నిర్వహిస్తూ వస్తూ ఉన్నాం. ఏ రోజుకైనా మమ్మల్ని గుర్తిస్తారు, మాకు మంచి రోజులు వస్తాయని చెప్పేసి మేము ఎంతో ఆశాభావంతో ఇన్ని రోజులు కూడా పనిచేయడం జరిగింది. కానీ గత పది సంవత్సరాల క్రితము మరి ఎందుకు మేము యూనియన్ ఏర్పాటు చేసుకున్నాము అంటే మరి అన్ని యూనియన్లో మినీ అంగన్వాడీ టీచర్స్ ఉన్నాం, కానీ మా సమస్య అనేది మరి ప్రభుత్వాలకు తెలియట్లేదు, అధికారులకు తెలియట్లేదు, పేరుకు మాత్రమే ఉన్నాం కానీ మా సమస్య పైదాకా వెళ్ళడం లేదు అని చెప్పేసి మరి గత ప్రభుత్వంలో సీఎం గారు ముఖాముఖి కార్యక్రమం పెట్టిన సందర్భంలో మరి అంగన్వాడీల గురించి సమస్యల మీద లైవ్ ఇవ్వడం జరిగింది. ఆ సందర్భంలో అన్ని యూనియన్లు మేము నమ్ముకున్నాం, మా సమస్య మీద చెప్తున్నాము అంటే నమ్మాము. కానీ ఆ సందర్భంలో మరి మాకు తెలిసింది ఏంటంటే మా సమస్య ప్రభుత్వం దాకా వెళ్ళడం లేదనేది అప్పుడు క్లారిటీ వచ్చింది. వచ్చిన సందర్భంలో మాకు మరి ఎందుకు మా గురించి అడగటం లేదని చెప్పేసి అడిగిన క్రమంలో యూనియన్స్ అవమానకరంగా మాట్లాడిన పద్ధతి అనేది మేము జీర్ణించుకోలేకపోయాం. ఆ అవమానంలో నుంచే పుట్టిన యూనియనే తెలంగాణ రాష్ట్ర మినీ అంగన్వాడీ టీచర్స్ యూనియన్ అండి. ఎందుకంటే మా సమస్యలు మేమే చెప్పుకోవాలనే ఉద్దేశంతో మేము అప్పుడు యూనియన్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గత పది సంవత్సరాలుగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు మా సమస్యలను సామరస్యం సామరస్యంగానే విన్నవించుకుంటూ వెళ్ళడం జరిగింది. గత ప్రభుత్వంలో కూడా ఎన్నో సందర్భాల్లో వందల వినతి పత్రాలు మరి ప్రభుత్వానికి అందజేశాం. మరి ఆ ప్రభుత్వము సానుకూలంగా స్పందిస్తూ మరి రాష్ట్ర ప్రభుత్వం ఒక్కటే ఒప్పుకుంటే మినీ అంగన్వాడీ మేం కావు, మరి కేంద్రం కూడా ఒప్పుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం తేల్చి చెప్పింది. ఆ క్రమంలో మరి మేనకా గతంలో ఉన్నటువంటి కేంద్ర మంత్రి, మహిళా శిశు సంక్షేమ శాఖ కేంద్ర మంత్రి మేనకా గాంధీ గారిని, అదేవిధంగా మరలా వచ్చినటువంటి మరి స్మృతి ఇరానీ మేడం గారిని కూడా కలిసి వినతి పత్రాలు మా బాధను మేము వ్యక్తం చేయడం కోసం మా బాధను మేము వ్యక్తం చేయడం కోసం పది సంవత్సరాలు కష్టపడితే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఒప్పుకొని అంగన్వాడీ నుంచి మెయిన్ అంగన్వాడీగా అప్గ్రేడ్ చేశారు. ఒక్కొక్క సమస్యను మేము సాధించుకుంటూ వచ్చాం. అన్ని పనులు చేసినా కూడా ఒక మినీ అంగన్వాడీ టీచర్కి ఒక్కో రోజు సెలవు లేదు. ఈ ఒక్క రోజు సెలవు లేని కారణంగా నిజంగా చెప్తా ఉన్నామండి, మన జనగాం జిల్లాలో ఒక అంగన్వాడీ టీచర్ ఒక ఒక్క రోజు సెలవు లేని కారణంగా వాళ్ళ తీసుకొచ్చి ఇదే హైదరాబాద్ హాస్పిటల్లో ఉంచితే హెల్త్ బాగోలేక సెక్టార్ మీటింగ్ అని చెప్పేసి రిపోర్ట్స్ అర్జెంట్గా తీసుకొని రమ్మని చెప్తే ఆ సమయంలో తను బాబుని తీసుకొని వెళ్ళి మార్నింగ్ నేను తీసుకొని వస్తాను హాస్పిటల్కి అని చెప్పేసి ఇంటికి వెళ్ళిన క్రమంలో ఆ రిపోర్ట్స్ చేసుకునే సరికల్లా నైట్ అయింది. ఎర్లీ మళ్ళీ మార్నింగ్ తీసుకొని వెళ్దామనే సరికల్లా నైటే వాళ్ళ బాబు మరణించడం జరిగింది. చాలా హృదయ విదారక గాథలు మాలో ఉన్నాయండి. ఎన్నో కష్టాలు అనుభవించాం. ఈ విధంగానే మేము ఆ యూనియన్ ఏర్పాటు చేసుకున్న ప్రతి ఒక్కటి ఒక బలమైన కారణం. కనీసం నేనే స్వయంగా చెప్తున్నానండి, నాకు నా భర్తకి హార్ట్ ఆపరేషన్ అయితే కనీసం ఒక రెండు రోజులు సెలవులు లేక మరి ఎవరు చేస్తారండి మాకు? కనీసం ఆ రెండు రోజుల సెలవులు కూడా ఇవ్వలే ఇవ్వలేని పక్షంలో అసలు మేమేంటి రెండు విధాలుగా పనిచేసినాం, ఒక చిన్న జీతంతో పనిచేస్తా ఉన్నాం. మరి మేమంటూ ఒక యూనియన్ ఏర్పాటు చేసుకుంటేనే మరి మా సమస్యల మీద పైదాకా తీసుకెళ్తామని ఒక బాధలోంచి, ఒక అనుమా అవమానాల నుంచి, మరి ఒక అణచివేత నుంచి బయటకు వచ్చి ఈరోజు యూనియన్ పెట్టుకున్నాం. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఒప్పుకున్నాయి. గత ప్రభుత్వంలో జీవో కూడా జారీ చేశారండి. మినీ అంగన్వాడీ టీచర్లు మూడు వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మినీ అంగన్వాడీ కేంద్రాలు ఈ రాష్ట్రంలో ఉన్నాయి. వాళ్ళందరినీ కూడా ఎలాంటి షరతులు లేకుండా మరి అప్పుడున్నటువంటి మరి కమిషనర్ గారు దివ్యా దేవరాజన్ మేడం గారు చాలా వరకు మాకు సహకారం అందించారు. ఈ సందర్భంలో తనకి ధన్యవాదాలు తెలుపుకోవాలి. మరి అప్పుడున్న ప్రభుత్వం కూడా మాకు సహకారం అందించింది, ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. మరి అప్పుడు మాకు వచ్చినటువంటి ఆ సందర్భంలో జీవో కూడా జారీ చేశారు. ఆ జీవో ఇచ్చిన క్రమంలో తర్వాత శాలరీ ఇంప్లిమెంటేషన్ సమయంలో ఎలక్షన్ కోడ్ పడిందండి. ఆ ఎలక్షన్ కోడ్ అనంతరము మరి మళ్ళీ వచ్చిన ప్రభుత్వాన్ని కూడా మేము ఎక్కడ ఎవరు కూడా మేము వ్యతిరేకం కాదండి. ఒకటి వంద సార్లు చెప్తా ఉన్నాం, ఎవరికి మేము వ్యతిరేకం కాదు. వచ్చిన ప్రభుత్వాన్ని కూడా మేము వందల వినతి పత్రాలు ఇచ్చాం. మాకు ఆల్రెడీ జీవో ఇచ్చారు, మరి ఎలక్షన్ మూవ్మెంట్ కారణంగా మరి మాకు ఇంప్లిమెంటేషన్ కాలేదు, మా సమస్యలు ఇవి అని చెప్పేసి వందల వినతి పత్రాలు ఇచ్చాం. మొట్టమొదటి మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులుగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి సీతక్క గారికి మేము మా వినతి పత్రాన్ని అందజేశాం. మరి కష్టాల విలువ తెలిసిన వ్యక్తి, ఒక మారుమూల ప్రాంతం నుంచి వచ్చినటువంటి ఒక మహిళా నాయకురాలు మరి సీతక్క గారు మాకు న్యాయం చేస్తారని చెప్పేసి గట్టి నమ్మకంతో మేము వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఇచ్చిన క్రమంలో మరి మినీ అంగన్వాడీలందరినీ మెయిన్ అంగన్వాడీగా మారుస్తూ తొలి సంతకమే నేను మరి ఏదైతే ప్రమాణ స్వీకారం చేస్తా ఉన్నానో అదే రోజు తొలి సంతకంగా మీ ఫైల్ మీద పెడతామంటే చాలా సంతోషించామండి. ఎందుకంటే